Khammam జిల్లా రెడ్డిగూడెంలో క్రీస్తు జ్యోతి జూనియర్ కళాశాల సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. క్రీస్తు జ్యోతి జూనియర్ కళాశాల పేద విద్యార్థులను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దిందన్నారు ప్రిన్సిపల్ కొరివి థామస్. ఉన్నత విద్యను అభ్యసించి దేశ అభివృద్ధికి పాటుపడాలని కోరారు. విద్య ఎంతో విలువైనదని, విద్య ద్వారానే ఏదైనా సాధించవచ్చన్నారు. సిల్వర్ జూబ్లీ ఉత్సవాల సందర్భంగా విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
బహుశా మనం అందరం కులాలకు, మతాలకు, వర్ణాలకు, వర్గాలకు అతీతంగా మనమంతా కూడా ఒకటిగానే ఉంటున్నాం. ఇంకా అంటరానితనం ఉందా? ఇంకా ఊరికి బయట ఉండే వాడలు ఉంటున్నాయా? లేక మనం అందరం కూడా అన్యోన్యంగా ఐకమత్యంగా ఉంటున్నామా? ఏ విద్యా సంస్థ అయినా కానీ గర్వించాల్సిన విషయం ఏంటి అని అంటే, గర్విస్తున్నాం, అమ్మాయికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, సెకండ్ ర్యాంక్ వచ్చింది మన కాలేజ్.